PSFI మరియు NSUI ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలి. ఆర్ఎన్బి బంగ్లా నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ కార్యాలయం ముందర ధర్నా చేసి ఇన్ఛార్జ్ తహసీల్దార్ రవికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నాయకులు అరుణ్ కుమార్, ఉపేంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలోని మెడికల్ విద్యార్థులకు విద్య అందని ద్రాక్ష పండులా తయారు చేస్తుంది కూటమి ప్రభుత్వం. టాలెంట్ ఉండి డబ్బు లేనటువంటి నిరుపేద విద్యార్థుల పరిస్థితి ఎలా? రాష్ట్రంలో ఎంతో మంది తెలివైన విద్యార్థులు ఉన్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే ఆ విద్యార్థులందరూ కూడా నష్టపోతారు. కనుక కూటమి ప్రభుత్వం తక్షణమే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలి. విద్యార్థుల జీవితాలను కాపాడాలి. శ్రీ సత్యసాయి జిల్లాలో ఒక కొత్త యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ హాస్టళ్లకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలి. కదిరి పట్టణంలో మహిళా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు ప్రశాంత్, ఈశ్వర్, బబ్లు మరియు బాలు, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
10కే సార్ ఆఫీస్ ఓపెన్ సార్. సార్ 10:30కే ఆఫీస్, 10కే ఆఫీస్ ఓపెన్ సార్. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు అన్ని 10 గంటలకు ఓపెన్ చేస్తారు.
అంటే స్పెషల్గా మీరు రమ్మని
అర్ధ గంట సార్, అర్ధ గంట లేటుగా వస్తారు, మధ్యాహ్నం 2 గంటలకి వెళ్ళిపోతారు కదా సార్.
నాయనా నాయనా
ఓ 10 నిమిషాల ముందు వస్తే ఏమవుతుంది సార్?
10:30 to 5:30 office.
మళ్ళీ మీకేం మీకు తెలిసిందే మాట్లాడుతున్నారు కదా అంటే 10 గంటలకు ఆఫీస్ అయితే 10:30 అవుతుంది.
తమ్ముడు దా
10:30 వరకు ఏం చేస్తున్నారు సార్?
ఇప్పుడు నువ్వు వచ్చింది ఏం చెప్పు బాబు?
ఒక ఆఫీసర్ కూడా లేడా లోపల?
వచ్చింది ఏమంటే ఇప్పుడు వచ్చాం సార్, మేము రాత్రి ఇంటిమేషన్ ఇచ్చాం సార్.
ఒక ఆఫీసర్ కూడా లోపల లేడా సార్?
ఇప్పుడు రాత్రి ఇంటిమేషన్ వచ్చారంటే డైలీ 10:30 గంటలకు. ఇప్పుడు మా గురించి వదిలేండి, సామాన్య ప్రజలు వాళ్ళ పని కోసం వస్తుంటారు, వాళ్ళకి ఏం చేస్తారు సార్? ఏం న్యాయం చేస్తారు మళ్ళీ? ఇప్పుడు రైతులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్తారు
ఇప్పుడు నువ్వు వచ్చింది ఏం చెప్పు బాబు? అర్జీ ఇవ్వండి అయినా.
మేము అంటే మీరు మాకు దబా ఇచ్చేద్దాం సార్.
సార్.
10 గంటలకు రావాల్సిన వాళ్ళు 10:30 వరకు ఏం చేస్తారు దాని గురించి అడుగుతున్నాం సార్ మేము. ఇంత
9 గంటలకే వీసీలో కూర్చున్నామంటే 10:30
మళ్ళీ ఒక్క అంటే
సార్.
రమ్మంటావు నువ్వు.
అందరూ వీసీలోనే ఉన్నారా సార్?
అవును, కలెక్టర్ వీసీ
మొత్తం లోపల ఉండారు స్టాఫ్ మొత్తం అంతా అందరూ వీసీలోనే ఉన్నారు, ఒక్కరు కూడా ఖాళీగా లేరు.
జిల్లా అంతా
అయితే నాకు చదువు వచ్చు సార్, చదువు వచ్చు.
చదువుతావు నువ్వు?
సరే సార్, ఒక 10 నిమిషాలు కేటాయించుకొని రాలేకన్నా ఆఫీస్లో కానీ వీసీ
ఆ మాట అడుగు నువ్వు. 10 నిమిషాలు కేటాయించడం బయట వచ్చింది ఇప్పుడు. ఇంకా
అంటే 10:30 వరకు సార్. అంటే ఒక్క ఆఫీసర్ కూడా లేరు సార్. మొత్తం అందరూ ఆ సర్వేయర్లు కావచ్చు, డిటి, ఆర్ఐ సారు, మొత్తం ఎంఆర్ఓ, మొత్తం అందరూ వీసీలోనే ఉన్నారు సార్. ఒకవేళ వీసీలో అటెండ్ అయితే ఎంఆర్ఓ సార్ అటెండ్ అవుతాడు, మిగిలిన వాళ్ళందరూ కూడా అటెండ్ అయినారు సార్.
ఎవరు లేరు ఇక్కడ ఆఫీస్లో? ఎవరున్నారు?
అదే కదా సార్ మేమంటే అదే
నేను తహసీల్దార్ తలుపులు ఇన్ఛార్జ్. ఇక్కడ ఎవరు ఈడీటీ లేడు, డీటీ లేడు, ఎవరు లేరు ఆఫీస్లో, ఎవరు లేరు,
అదే కదా సార్ మేమంటే 10 గంటలకి కనీసం ఒకరు ఆర్ఐ సార్ కూడా లేరే లోపల, సీనియర్ అసిస్టెంట్ లేరు, ఎవరు అసిస్టెంట్ కూడా లేరే.
లేడు.
కనీసం వాళ్ళకని ఇవ్వచ్చు కదా ఉంటే ఒకరు కూడా రాలేదు. మీరంటే వీసీలో ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ ఎందుకు రాలేదు సార్ మళ్ళీ?
సరేనా వచ్చినాడు కానిస్టేబుల్.
అట్లా కాదన్నా. సరే సార్ దబాయించి మా మీద దబాయించి
ఆయన
నేనేం దబాయించలే.
మాట్లాడుతున్నారు, కనీసం ఒకరు కూడా సీనియర్ అసిస్టెంట్ గారు, క్లర్క్ కానీ ఎవరు ఒక్కరు కూడా లేరు లోపల.
బీసీలో ఉన్నాడు
10 గంటల వరకు రాకుండా ఏం చేస్తారు సార్? 10 గంటలు వీసీలో ఉన్నారు, మిగిలిన వాళ్ళంతా ఏమైనారు అని మేము అడిగాం.
సార్. జరిగే చూడండి,
ఏందన్నా ఉండాలా సార్ ఏందన్నా?
జరిగే చూడండి. బండి.
కానీ ఉన్న పరంగా చెప్తాను, కొండ వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు. వాచ్మెన్ కూడా
రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈరోజు కదిరి పట్టణంలో PSFI NSUI ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల విద్యార్థుల పరిస్థితి ఏ విధంగా తయారైందంటే, విద్య ఒక అందని ద్రాక్ష పండులా తయారు చేసి ఈ కూటమి ప్రభుత్వం మామూలుగా ప్రైవేటు విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు అన్నీ కూడా విద్యను వ్యాపారం చేస్తుంటే ఈరోజు కూటమి ప్రభుత్వమే ప్రత్యక్షంగా ఉండి ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తూ విద్యార్థులకు విద్యను ఒక అందని ద్రాక్ష పండ్లా తయారు చేస్తుంది. ఎంతోమంది నిరుపేద విద్యార్థులు రాష్ట్రంలో తెలివైన విద్యార్థులు వేలల్లో ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. అలాంటి విద్యార్థులకు ఈరోజు ఒక విద్య అనేది ఒక అందని ద్రాక్ష పండ్లా తయారైంది. ఎందుకంటే వాళ్ళకి టాలెంట్ ఉన్నా కూడా డబ్బు లేనటువంటి విద్యార్థులందరూ కూడా నష్టపోవడం జరుగుతుంది. ఎంతోమంది ఈ రాష్ట్రంలో విద్యార్థులు పూర్తి స్థాయిలో నష్టపోతారు. కాబట్టి కూటమి ప్రభుత్వం వెంటనే ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చినట్టు హామీలను ఏ ఒక్క హామీని కూడా సక్రమంగా నిర్వహించడం లేదు. కేవలం ఆయనకు కుప్పముకు మాత్రమే సీఎంగా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే మొన్న మాంతో తుఫాను వచ్చినప్పుడు ఒక లోకల్ యాప్ న్యూస్లో చూశాను నేను కూడా, 7 పరిశ్రమలను కుప్పంలో వాయిదా వేయడం జరిగింది మాంతో తుఫాను ప్రభావం వల్ల. కాబట్టి ఈ తుఫాను ప్రభావం తగ్గిన తర్వాత 7 పరిశ్రమలను ఇక్కడ ప్రారంభోత్సవానికి గౌరవశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తారని చెప్పేసి ఒక ప్రకటన చూడడం జరిగింది. రాష్ట్రంలో దాదాపుగా 14-15 కొత్త జిల్లాలు ఏర్పాటయ్యాయి. కొత్త జిల్లాలు ఏర్పాటు అయినటువంటి ఈ జిల్లాలలో అతి పేదరికంలో ఉన్నటువంటి జిల్లా ఏదైనా ఉందంటే శ్రీ సత్యసాయి జిల్లా. ఈ జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేసి నేనంటే ఈ జిల్లా ముందుకు పోయేది కదా. ఎంతో మంది యువత వేరే దేశాలకు, సౌదీ అరబ్ దేశాలకు పోయి బతుకు జీవనం సాగించాల్సినటువంటి పరిస్థితి. 7 పరిశ్రమలు ఒక కుప్పంలోనే కాకుండా ఈ 7 పరిశ్రమలు వెనుకబడినటువంటి ఈ జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క పరిశ్రమ స్థాపించినా కూడా 300 మంది నుంచి 400 మందికి యువతకు ఉపాధి దొరికేది కదా. కేవలం మీరు కుప్పంకు మాత్రమే సీఎమా లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చుకోకుండా కుంటి సాకులు చెప్తూ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తోంది. అనంతపూర్లో సూపర్ 6 కార్యక్రమం పెట్టి అన్నీ కూడా విజయవంతం జరిగాయని చెప్పారు. ఈ విద్య ఎన్నికల ముందు నారా లోకేష్ గారు విద్యార్థులకు పెద్దపీట వేస్తాం, విద్యార్థులకే మొదటిగా మేము సంతకాలు చేస్తాం, విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి ఈరోజు విద్యార్థులకు ఏ ఒక్క సౌకర్యాలు కల్పించుకోకుండా ముఖం చాటేస్తున్నటువంటి పరిస్థితి కూడా రాష్ట్రంలో మనం చూస్తున్నాం. ఇదే విధంగా కొనసాగితే పోయిన ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పారో అదే విధంగా విద్యార్థులు, ప్రజలు అందరూ కూడా మీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పోయినసారి 2019లో వైసీపీ ప్రభుత్వం గెలిచినప్పుడు వాళ్ళు మరుసటి రోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. 30 సంవత్సరాల కాలం పాటు మేమే అధికారంలో ఉంటామని చెప్పి ఈరోజు 5 ఏళ్ళు గడవకు ముందే వ్యతిరేకత మొదలై 5 ఏళ్ళు గడిచిన తర్వాత దాదాపు 170 సీట్లు పైమాట వస్తే ఈరోజు 11 సీట్లకు కుదించడం జరిగింది ప్రజలందరూ కూడా. అదే విధంగా మీకు కూడా బుద్ధి చెప్తారు ప్రజలు, విద్యార్థులు. కాబట్టి మీరు కూడా ఇలాంటి పనులు మానుకోవాలి. విద్యార్థులకు, ప్రజలకు సరైన ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలి. కదిరిలో మహిళా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి. సత్యసాయి జిల్లాలో కొత్త యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి. అలాగే జిల్లాలో SC, BC, ST social welfare hostel అన్నిటికీ కూడా సొంత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతాం. మా విద్యార్థుల హక్కులకు కాలరాస్తే ఉపేక్షించలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.